జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తెలుగు చిత్ర పరిశ్రమలో రిజల్ట్ను ఏమాత్రం పట్టించుకోకుండా సినిమాలు చేసుకుంటూ వెళ్లే హీరోల్లో నందమూరి కళ్యాణ్ రామ్ ఒకరు. కెరీర్ ఆరంభం నుంచి ఇదే పందాను ఫాలో అవుతూ ఉన్నారాయన. ఈ పరిస్థితుల్లో బింబిసారతో భారీ విజయాన్ని సొంతం చేసుకున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలు, డిఫరెంట్ జోనర్ సినిమాలు ట్రై చేస్తూ ఉన్నారాయన. డెవిల్ మూవీతో మన ముందుకు గత శుక్రవారం వచ్చారు. దీనికి మంచి టాక్ వచ్చింది. మరి కళ్యాణ్ రామ్ మూవీ 13వ రోజు వసూళ్లు ఎలా ఉన్నాయి, 14వ రోజు వసూళ్లు ఎంత మేరకు రాబట్టనుంది, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. ఇక ప్రమోషనల్ ఈవెంట్స్, గ్లిమ్స్ ట్రైలర్తో బజ్ క్రియేట్ కావడం, బింబిసారా హిట్ ప్రభావంతో డెవిల్ మూవీకి ప్రీ రిలీజ్ భారీగా జరిగింది. ఈ సినిమా థియేటికల్ హక్కుల విషయానికి వస్తే నైజాంలో 5.5 కోట్లు, సీడెడ్ 4 కోట్లు, ఆంధ్ర 8 కోట్ల రూపాయల మేర బిజినెస్ జరగడంతో తెలుగు రాష్ట్రాల్లో 17.5 కోట్ల మేర బిజినెస్ జరిగింది. కర్ణాటక రైట్స్ 1.5 కోటి, ఓవర్సీస్ 2 కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. మొత్తంగా ఈ సినిమా 21 కోట్ల రూపాయల మేర బిజినెస్ వాల్యూ చేసినట్టు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. బిజినెస్ కూడా భారీగా జరగడంతో ఈ సినిమాను అత్యధిక థియేటర్లో అంటే తెలుగు రాష్ట్రాల్లో 450 స్క్రీన్స్, ప్రపంచవ్యాప్తంగా 800 స్క్రీన్లలో రిలీజ్ చేశారు. డెవిల్ సినిమాకి సూపర్ టాక్ వచ్చింది. బాక్సాఫీస్ యాత్రను బాగా ప్రారంభించింది. ట్రేడ్ వర్గాలు చెప్పేదాని ప్రకారం తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా 5 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. రెండో రోజు 4 కోట్ల రూపాయలు, మూడో రోజు ముచ్చటగా 3.5 కోట్లు తీసుకువచ్చింది. 11వ రోజు 75 లక్షలు, 12వ రోజు 65 లక్షలు, 13వ రోజు 45 లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. 13 రోజుల్లోనే డెవిల్ ప్రపంచవ్యాప్తంగా 27 కోట్ల 70 లక్షల గ్రాస్ వసూళ్లు నమోదు చేసింది. 14వ రోజు సినిమా ఆక్యుపెన్సీ కూడా చాలా బాగుంది. మళ్ళీ సంక్రాంతి వరకు పెద్ద సినిమాలేమీ విడుదల లేకపోవడం, ఈ సినిమా టాక్ బాగుండడంతో మంచి ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. నేడు మరో 50 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు తీసుకురావచ్చంటున్నారు. ఈ సినిమా మంచి స్పందన రాబట్టుకుంది. ఈ నేపథ్యంలో చిత్ర యూనిట్ హైదరాబాద్లో ఈ సినిమా సక్సెస్ను కూడా సెలబ్రేట్ చేసుకుంది. నందమూరి కళ్యాణ్ రామ్ మాట్లాడుతూ త్వరలో డెవిల్ 2 కూడా ఉంటుందనే క్లారిటీ కూడా ఇచ్చేశారు. ఇక ఈ సినిమా నందమూరి అభిమానులకు ఎంతో బాగా నచ్చింది. ఇక సంక్రాంతి పండుగ తర్వాత వరకు కూడా ఈ సినిమాకు డోకా లేదంటున్నారు అభిమానులు.